ఇది కడపలో GVR MOHAN KRISHNA గారి పేరు మీద వాళ్ళ కొడుకు స్వరూప్ కుమార్ పంపించినారు. నేను ఇచ్చింది కాదు, నేను నిమిత్త మాత్రమే. సరేనా? భోంచేయి, అది తినేసేవా? కానీ మీలాగా పెద్దోళ్ళు కనబడితే సంతోషమే. ఈ ఊరేనా? THIRUPATHIనా? వేరే ఊరి నుంచి అక్కడి నుంచి వస్తా చీపురు కట్టలు అమ్మడానికి. సరే, భోంచేవా? ఇది కడపలో GVR MOHAN KRISHNA గారి పేరు మీద వాళ్ళ కొడుకు స్వరూప్ కుమార్ పంపించినారు. నేను ఇచ్చింది కాదు, నేను నిమిత్త మాత్రమే. సరేనా? భోంచేయి, అది తినేసేవా? కానీ మీలాగా పెద్దోళ్ళు కనబడితే సంతోషమే. ఈ ఊరేనా? THIRUPATHIనా? వేరే ఊరి నుంచి అక్కడి నుంచి.